ఫ్రెండ్స్, తమ్మునేల్ తీస్తున్న అర్థమైపోయింది అనుకుంటా. ఈరోజు బ్లాగింగ్ మాత్రం ఇంట్రెస్ట్ ఉంటుంది. మన ఛానల్లో ఫస్ట్ టైం ఇలాంటి వీడియో చేయడము. ఇలాంటి వీడియో చేయాలా వద్దనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అనంతపూర్ టు కసాపురం రోడ్డు మార్గాన వెళ్తున్నాం మేము. రోడ్డు ఎక్కడెక్కడ బాగుంది, ఎలా వెళ్తే బాగుంటుంది అనేది కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. సో ఇలాంటి వీడియోస్ మీకు పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో ఒక ఐదు వందల మంది లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయాలా వద్దనేది రెగ్యులర్గా మీరు ఐదు వందల లైక్లు కంప్లీట్ చేస్తే ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా చేస్తాను ఎక్కడైనా వెళ్ళినప్పుడు టూర్స్. ఇది చూడండి, ఫస్ట్ మనం సోములదొడ్డి నుండి స్టార్ట్ చేస్తాం. సోములదొడ్డిలో ఏంటి మనకు కసాపురం వరకు మేము టూ వీలర్లోనే వెళ్తున్నాము కాబట్టి కొద్దిగా లేట్గానే వెళ్తాము. అదే కార్ అంటే మీకు తొందరగా వెళ్తారు, బ్లాగింగ్ కూడా పెద్దగా ఏముండదు. ఇప్పుడు మొత్తం రోడ్డు అంతా చూపించుకుంటా వెళ్తున్నాం కాబట్టి మీకు అర్థమవుతుంది ఎట్లా పోతే బాగుంటుంది అనేది. సో మొత్తం సోములదొడ్డి ఇది. సోములదొడ్డిలో ఏంటి స్టార్టింగ్ చేసిన ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర నుండి స్టార్టింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను సోములదొడ్డిలో ఏంటి స్టార్ట్ చేసిన. లేదంటే టవర్ క్లాక్ దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం అనుకోండి వీడియో అనేది. సో మనం ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఆంజనేయ స్వామి దగ్గర నుండి విగ్రహం దగ్గర నుండి స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి సోములదొడ్డి నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఇది సోములదొడ్డు బ్రిడ్జి కింద వస్తేనే ఊర్లో తిరిగి మనం బ్రిడ్జి కింద రావాలి. వస్తేనే ఇది సింగిల్ రోడ్డు ఉంటుంది, మనం హైవే లేకపోతాం. ఇక్కడ చూడండి మొత్తం ఈ ఈ సైడ్ అంతా ఈ రోడ్డు అయితే కొద్దిగా చెట్లు చెట్లు కంప చెట్లు అవి ఇవి కొద్దిగా పెరిగినాయి. ఇంతకుముందు అయితే లేకపోతే రోడ్డు నీట్గా ఉండే ఇక్కడ కూడా. సో అలాగే ఇక్కడ కొట్టాలు కూడా వేసినారు చాలామంది. ఫస్ట్ టైం చూస్తున్నాను కొట్టాలు వేసినారు. చూడండి ఈ చెరువులో మొత్తం అన్ని కొట్టాలు వేసినారు. సో ఇప్పుడు హైవేకి ఎక్కుతున్నాం. సో హైవే కింద అన్నీ ఇక్కడ చెరువు దగ్గర అన్ని కొట్టాలు వేశారు. ఇక్కడ కూడా పెద్దమ్మ గుడి ఉంది, టెంపుల్ ఇక్కడ. సో బ్లాగింగ్ చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ చూడండి సోములదొడ్డి సోములదొడ్డి సారీ సోములదొడ్డి దగ్గర పెట్రోల్ బంక్ ఇక్కడ కూడా ఉండాలి. మనకు పెట్రోలు అలాగే టీ స్టాళ్ళు, మనం ఏమైనా తినాలనుకున్న ఫుడ్ ఇక్కడ కూడా ఉంటుంది. పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ మేము ఏడు గంటలకే పోతున్నాం కాబట్టి ఓన్లీ టీ స్టాల్లే కనిపిస్తుంది మాకు. లేదంటే అక్కడక్కడ మధ్య మధ్యలో మనకి జామకాయలు ఇట్లా ప్రతి ఒక్కటి కనిపిస్తుంటాయి. జామకాయలు కానీ తాటకాయలు కానీ ఇట్లాంటివన్నీ కనిపిస్తుంటాయి. మనం ఇప్పుడు సోములదొడ్డికి వెళ్ళుకోకుండా డైరెక్ట్ బైపాస్ ఎక్కి పోదాం. సోములదొడ్డిలో పోవాలంటే ఇట్లా పోవాలా, మనం సోములదొడ్డిలో పోతే లేట్ అవుతుంది కాబట్టి బైపాస్ ఎక్కుదాం, మనకి టైం అనేది తక్కువ అయిపోతుంది. సో అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడైతే కాఫీ పాయింట్ ఉంటుంది, కాఫీ షాపు, కప్పులో కాఫీ షాపు సో డిఫరెంట్గా ఉంది.
సో గార్లదిన్నె దగ్గర దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు గార్లదిన్నె ఊరు లేకపోకుండా మీరు బైపాస్ మీద వస్తే టైం అనేది సేవ్ అవుతుంది. మీరు ఫ్రీగా పోవచ్చు, వెహికల్ అయినా సరే టూ వీలర్ అయినా సరే ఫ్రీగా పోవచ్చు ఇక్కడ గార్లదిన్నె పోయేది. సో ఎప్పుడైనా కానీ మీరు హైవే మీదే పోండి. మీకు ఏదైనా పని ఉంది, ఏదైనా తీసుకోవాలి, మనం వస్తువులు తీసుకోవాలి అనుకుంటే మాత్రమే మనం ఊర్లోకి వెళ్ళాలి, లేదంటే హైవేలోకి వెళ్తేనే మేలు. చూడండి, ఇది గార్లదిన్నె రోడ్డు. ఫ్రెండ్స్, కొంత వీడియో లెంతీగా ఉండొచ్చు, ఎందుకంటే నేను కొన్ని కొన్ని అన్నీ చూపించుకుంటూ పోతా, రోడ్డు ఎక్కడెక్కడ బాగుంది ఎక్కడెక్కడ బాగలేదని చెప్పి అన్నీ చూపించుకుంటూ వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా లెంతీగా ఉంటుంది వీడియో. సో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. సో అలాగే మొత్తం గార్లదిన్నె ఊరు బయట వచ్చి నుంచి. సో ఇక్కడ చూడండి, మనము అక్కడక్కడ వడ్లు అనేది ఆరబెట్టారు. అలాగే పామిడి రోడ్డు ఇది. పామిడి దగ్గర అయితే చాలా ఉండే, ఇక్కడ వడ్ల మిషన్లు ఫేమస్ కాబట్టి పామిడి దగ్గర చాలా ఉన్నాయి. సో ఇక్కడ వెళ్తే లోపలికి పామిడి, పామిడి కాకుండా మనం హైవేకి వెళ్దాం. చూడండి, ఆటికి వడ్లు అనేది ఆరబోసారు రోడ్డుకి మొత్తం. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా మన ఛానల్లో వస్తుంటాయి. అనంతపురంకి సంబంధించింది మన ఛానల్లోనే ఎక్కువ వస్తుంటాయి కాబట్టి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇలాంటివి చేయాలా వద్దన్నది మీరు కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. ఎస్ఆర్ నో అని కామెంట్ చేయండి, నేను కూడా చేయడానికైతే ప్రయత్నం చేస్తా. ఇది మొత్తం పెన్నా నది అండి. ఇది మన జిల్లాలోనే పెద్దది ఇది పెన్నా నది. ఒకప్పుడు ఇసుక ఫేమస్, పెన్నా ఇసుక అంటే ఫేమస్. ఇది కొత్త బ్రిడ్జి అండి, ఫ్లైఓవర్. మనం కొత్త ఫ్లైఓవర్ పోతున్నాం, ఆ పక్క పాత ఫ్లైఓవర్. సో అలాగే ఇక్కడ చూడండి, మనము ఊర్లోకి అయితే వచ్చినాము. ఇప్పుడు పెన్నా నది దాటిపోయాము. పామిడి అయితే ఇదే మొత్తం పామిడి. ఇప్పుడు హైవే కూడా టచ్ అవుతుంది పామిడి. అలాగే టోల్ గేట్, ఇది ఒక టోల్ గేట్ తగులుతుంది మనకి, మిగతా ఏమి తగలవు. సో అలాగే గుత్తిలో ఎంటర్ అయ్యే ముందుగా మనము ఇక్కడ వన్ వేకి వెళ్ళాలి, లేదా హైవేకి వెళ్తే మాత్రం మనం కర్నూలుకి వెళ్ళిపోతాం. ఇక్కడ క్రాస్ అయితే మనకి గుత్తికి వెళ్తాం. గుత్తికి పోయే దావలో మాత్రం రోడ్డు అయితే అద్మానంగా ఉంది, చాలా అంటే చాలా అద్మానంగా ఉంది. గుత్తి వరకు నాకు తెలిసి ఒకటే రోడ్డు అద్మానంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది వన్ వే కాబట్టి ఇక్కడ వెహికల్స్ బస్సులు ఇవన్నీ పోతుంటాయి కాబట్టి అద్మానంగా ఉండొచ్చు. ఇక్కడ చూడండి రోడ్డు ఎంత అద్మానంగా ఉందని. సో ఇది రోంతా అడ్జస్ట్ కావాల గుత్తి వరకు నాకు తెలిసి. చూద్దాం గుత్తి వరకు ఇట్లే ఉందా లేదా అనేది కూడా చూద్దాం.
సో మొత్తం వన్ వే అండి ఇది. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం అన్ని కంప చెట్లు పెరిగినాయి. ఇంతకుముందు క్లీన్గా ఉండే ఇక్కడ. సో గుత్తిలో కాలేజీలు అనేది ఫేమస్, కొన్ని స్కూళ్ళు ఫేమస్. సో అవి ఏం పేర్లు అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఎప్పుడు ఎప్పుడే కానీ ఒకసారి కూడా నేను గుత్తికోట అనేది ఎక్కలేదు. గుత్తికోట పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఒకసారి అయితే గుత్తికోట బ్లాగ్ కూడా చేస్తాం మనము. ఇక్కడ చూడండి కాలేజీల పేరు ఏమనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో రోడ్డు అయితే పెద్దగా ఏం లేదు. సో టూ వీలర్లో వెళ్ళే వాళ్ళకైతే కన్నా చాలా కష్టము. మేమైతే టూ వీలర్లో వెళ్తున్నాము. ఫోర్ వీలర్లో వెళ్ళే వాళ్ళు, కార్లో వెళ్ళే వాళ్ళకైతే కొద్దిగా బాగానే ఉంటుంది. సో గుత్తి వరకు అట్లే ఉంది రోడ్డు. సో గుత్తికైతే ఎంటర్ అయినాం మనము. సో గుత్తి కోట చూడండి. కోటకు ఒక్కసారి కూడా వెళ్ళలే నేను. ఎప్పుడు నేను రోడ్లో ఇంటి చూసేదే కానీ కోటకు మాత్రం ఆ రోజేగా నేను వెళ్ళిండేది లేదు అసలు. ఇన్నిసార్లు ఇదే రూట్లో పోతాను కానీ వెళ్ళిండేది లేదు. ఎక్కువ కర్నూలుకు పోతుంటా నేను. సో అలాగే ఎవరన్నా పోయిన వాళ్ళంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇట్లా వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. సో పెట్రోల్ బంకులు అయితే గుత్తి వరకు అయితే ఒక నాలుగు పెట్రోల్ బంకులు మనకు వస్తాయి. సో మ్యాక్సిమం గుత్తిలోకి వచ్చేసినాము టౌన్ లేకంగా. ఈ టౌన్లో కూడా కొద్దిగా అభివృద్ధి అయినట్లే, కొద్దిగా రోడ్డు అయితే బాగుంది టౌన్లో. ఇది టౌను. సో బస్ స్టాండ్ దగ్గర దగ్గరకు వచ్చేసినాం మనము. మా అన్న తెలియక బస్ స్టాండ్ రూట్ ఏమో గుంతకల్ రూట్ ఏమని చెప్పి బస్ స్టాండ్ రూట్ దింపినాడు, బిరిగ్గా తిప్పేసినాడు. అన్నా ఇది గుంతకల్ రూట్ కాదన్నా, బస్ స్టాండ్ రూటు. గుంతకల్ రూట్కి పోవాలంటే గాంధీ విగ్రహం ఉంటుంది అక్కడ, సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ మనకి మెయిన్ ఇంపార్టెంట్. సో ఇంతకుముందు ఈ డబల్ రోడ్ అనేది లేకపోతే సింగిల్ రోడ్డు ఉండే, సింగిల్ రోడ్డు మాత్రమే ఉండే. ఇప్పుడు రోడ్డు కూడా బాగుంది, చెట్లు కూడా బాగా పెట్టినాడు, గుత్తు కూడా బాగానే అభివృద్ధి అయింది. చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా అభివృద్ధి అయింది. సో ఈ డివైడర్స్ అనేటివి లేనే లేకపోయా, అంటే నేను పోయి చాలా ఏళ్ళు అవుతుందిలేండి. నైంటీ నైన్ పర్సెంట్ చెట్లు పెట్టేదే మేలు. అది గుత్తికోట. చెట్లు పెడితేనే మనకి ఎప్పుడైనా మంచి గాలి వాతావరణం ఉంటుంది, పొల్యూషన్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఎక్కడైనా చెట్లు ఉంటే నాకు ఎక్కువ ఇష్టం. చెక్కు చెట్లు ఉంటే ఇష్టమా లేదని కింద కామెంట్ చేయండి. ఇది బస్ స్టాండ్. మా ఆయన బస్ స్టాండ్ లేకపోతున్నాడు, బస్ స్టాండ్ లేకపోయి పోదామంటాడు. ఎట్లా పోతాడో నాకు అర్థం కాదు. అట్లా పోకూడదనా, గాంధీ బజార్ సర్కిల్ ఉంటుంది, ఆటి నుండి వెళ్ళాలి గుంటకల్కి అని చెప్పినాను నేను. సో మళ్ళీ వెళ్తున్నాము, గాంధీ సర్కిల్లో మనము తిరగాలి. లెఫ్ట్ తిరిగితే మనము ఒకటే రోడ్డే.
సో ఒకటో ఒకటే రోడ్డే ఉంటుంది మనకి. ఆ చెరువు కట్ట కింద వెళ్ళిపోతుంది రోడ్డు మొత్తం అంతా. అక్కడ కూడా కొత్త బ్రిడ్జి చేసినామన్నారు చెరువు కట్ట దగ్గర. చూద్దాం బ్రిడ్జి చేసినారా లేదనేది చూద్దాం. సో వేసినారా లేదనేది మీరు కింద కామెంట్ చేయండి. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే పెయింటర్ ఇంతకుముందు వాళ్ళు కామెంట్ చేయండి. నేనైతే వెళ్ళలేదు, దగ్గర దగ్గర పదిహేనుల పైన అయితే నేను కసాపురానికి పోయి. సో గుత్తి బాగా ఇంప్రూవ్ అయింది. అప్పుడు సింగిల్ రోడ్డు ఉండే, ట్రాఫిక్ అయితే అండి ఎక్కువ. ఇది గాంధీ సర్కిల్ చూడండి. ఇంకేంటంటే లెఫ్ట్ తిరిగితే అయిపోయా, ఒకటే రోడ్డే ఉంటుంది మనకి. సో కొత్త వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. గాంధీ సర్కిల్ విగ్రహము, లెఫ్ట్ తిరిగితే ఒకటే రోడ్డు మనకి. ఇక్కడ కూడా నాలుగు రోడ్లు ఉంటాయి, నాలుగు రోడ్లు లెఫ్ట్ తిరిగితే అయిపోయి మనం. సో రోడ్డు అయితే అద్మానంగా ఉంది, గుంతలు గుంతలు, బా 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 బేజారు వచ్చింది నాకైతే గుత్తి వరకు. ఇక్కడ ఏమన్నా రోడ్డు బాగుందో బాగాలేదో చూద్దాం. సో ఇంతకుముందు ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి రోడ్డు బాగుందో బాగలేదనేది. నాకు తెలిసి సింగిల్ రోడ్డు అయితే మాత్రం ఇట్లే ఉంటుంది. ఇక్కడ ఒక లారీ చెడిపోయింది, పక్కన పడేసినారు. సో బ్రిడ్జి వేసినారన్నారు కానీ బ్రిడ్జి ఏం వేయలేదు, బ్రిడ్జి ఏం వేయలేదు. సో ఈ చెరువు కట్ట కింద అయితే వెళ్తున్నాం ప్రజెంట్. గుత్తి చెరువు కట్ట రోడ్డు ఇది, రోడ్డు కింద అయితే వెళ్తున్నాం. బాబా అవతల యువతల గలీ చాలా ఉంది. నాకు తెలిసి ఒక ఆరు ఏడు టైం ఏంటంటే కానీ ఈ రోడ్డు అంటే ఎవరు తినరు తిరగరు అనుకుంటా. చుట్టూ మనకి కంప చెట్లు అనేది ఎక్కువ ఉండే, ఒక అడవి అడవి ఉంటాను కదా అట్లుంది, పెద్ద అడవి ఉన్నట్లుంది. ఓ చూడండి, చాలా అంటే చాలా పెద్ద అడవి. చుట్టూ చూడండి ఎంత పెద్ద చెట్లు ఉంటాయి, అన్ని కంప చెట్లే, మొత్తం అన్ని కంప చెట్లే. సో మీరు ఎవరన్నా బెస్ట్ మీరు పొగలే వెంటే వెళ్ళండి, పొగలే రండి, లేదంటే ఇక్కడ ఎవరైనా దొంగలున్నా ఆశ్చర్యం లేదు. సో రోడ్డు అయితే మాత్రం చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. సో వీటి నుండి ఫోర్ వే ఉందంటున్నారు, చూద్దాం ఫోర్ వే ఉందా లేదనేది. సో ఇక్కడి నుండి అయితే రోడ్డు అయితే ఫోర్ వే ఉంది. ఇది కూడా సింగిల్ రూటే ఉండే మనకి, ఇక్కడ కూడా ఫోర్ వే రూట్ ఉంది. మొత్తం సిమెంట్ రోడ్డే, ఫోర్ వే రోడ్డు మాత్రం గుంతకల్ వరకు హైలైట్గా ఉందంట. చూద్దాం మధ్యలో ఏమన్నా గుంత గుంతలు వస్తాయో రావు అనేది కూడా చూద్దాం. రోడ్డు కంప్లీట్ అయితే ఇట్లా ఉండదు, ఇంకా కంప్లీట్ కానట్లుంది. ఇంకా ఎందుకంటే మనం అప్పుడే కట్టక చెరువు కట్టకని చూసినాం కాబట్టి ప్యాచ్లు ప్యాచ్లు ఉండేది, కంప్లీట్ కాలేదనుకుంటాను నేను. సో ఎవరైనా రోడ్డు చూసింటే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇంకా కంపసెట్లు అవి పెరిగినాయి కాబట్టి రోడ్డు వర్క్ కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉంటుంది నాకు తెలిసి. సో ఇదంతా సింగిల్ రోడ్డు ఉండే, మొత్తం డబల్ రోడ్ చేసేసినారు, హైవే చేసి పడేసినారు. అట్లే మధ్యలో చెట్లు పెట్టేసి నీట్గా చెట్లన్నీ కాపాడుకుంటే ఇంకా బాగుంటుంది.
సో ఇప్పటిదాకా వీడియో చూసారంటే వీడియో నచ్చినట్లే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి రికమెండ్ చేస్తుంది. సో కప కసాపురానికి దగ్గర దగ్గర పదిహేను తర్వాత పోతున్నాను నేను కూడా. సో ఈ చెరువు కట్ట దగ్గర అయితే చిన్నది ఉండే ఇప్పుడు బ్రిడ్జి, ఇప్పుడు పెద్దది వేసినారు బ్రిడ్జి అయితే. సో మనమైతే వచ్చేసాము. ఇక్కడ కూడా మధ్యలో దర్గా ఒకటి ఉంది చూడండి. సో బాగుంది, మధ్య మధ్యలో గుళ్ళు, టెంపుల్స్, దర్గాస్ బాగానే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటూ పోయేదానికి కూడా బాగుంటుంది. టౌన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం గుంటకల్లోకి. సో గుంటకల్ వరకు రోడ్డు మాత్రం నాలుగు రోడ్లు అయిపోతేనే చాలా ఘోరంగా ఉంది. గుంటకల్ క్రాస్ అయితేనే, అంటే అది బైపాస్, గుంటకల్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది రోడ్డు అది. చూ చూడండి ఎంత అర్ధమానంగా ఉందో రోడ్డు ఇది. సో ఘోరంగా ఉంది దేవుడా. సో వెళ్దాం, ఇంకా టౌన్లో ఏమన్నా బా ఇంకా బాగుందా బాగాలే చూద్దాం. కొత్త వాళ్ళు అయితే చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు టౌన్లో. మీరు మెయిన్ రూట్కే పోండి, టౌన్లోకి కొద్దిగా లాంగ్ అయినా పర్లేదు మెయిన్ రూట్కే పోండి. మేము క్రాస్ కట్టికి పోయినాం కాబట్టి కొద్దిగా కన్ఫ్యూజ్ ఎక్కువైనాం మేము. చూడండి టౌన్లో కూడా బాగానే చెట్లు పెట్టినారు. ఇది కూడా సింగిల్ రూట్ ఉండే ఇంతకుముందు. సో అప్పుడు నేను పదిహేనుల కింద వెళ్ళినప్పుడు. సో ఇక్కడ కూడా బాగానే చెట్లు మెయింటెనెన్స్ చేశారు టౌన్లో. సో ఎప్పుడైనా కానీ రోడ్డుకి చెట్లు ఉంటేనే డివైడర్కి మధ్యలో బాగుండేది. సో ఇక్కడ తిరగాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ముత్తూట్ ఫైనాన్స్ ఆఫీస్ ఉంటుంది, ఈడే మనం తిరిగితే డైరెక్ట్ వెళ్ళిపోతాం కసాపురానికి. బోర్డు కూడా ఉంటుంది అక్కడక్కడ, కసాపురం అని చెప్పి బోర్డు రాసింటారు, వాహనం సారీ కసాపురానికి దారి అని చెప్పి. సో ఇది ఈ బ్రిడ్జి గుర్తుపెట్టుకోండి. మెయిన్ కసాపురానికి రావాలంటే ఈ బ్రిడ్జి కింద దూరే రావాలి మనం ఖచ్చితంగా. అలాగే కసాపురానికి వచ్చే రూట్లో కూడా పెద్ద రోడ్ వేసినారు, ఫోర్ వే వేసినట్లు వేసినారు. సో ఇంతకుముందు సింగిల్ రోడ్ ఉండే, ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటారు. సో కసాపురంలోకి అయితే ఎంటర్ అయినాం మనము. ఇదంతా మొత్తం కసాపురమే, గోపురం కనిపిస్తాను చూడండి మీకు. ఫ్రెండ్స్ ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా వీడియో నచ్చినట్లే లైక్ చేయండి. లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో రోడ్లు ఎక్కడెక్కడ బాగుండే బాగలేదు అనేది చాలా మందికి తెలుస్తుంది. సో కసాపురానికి అయితే వచ్చాం. సో వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సెల్ ఫోన్ లీడే పెట్టాలా.